రైతులు రాజకీయాలకు వాడుకోవడం ఒక వైసీపీ నాయకుడికి చెల్లింది మనం చూసాం గత ప్రభుత్వంలో ఆయన ప్యాలెస్ కట్టడానికి ఐదు వందల కోట్లు దృష్టికుంటే మీద వెచ్చించాడు కానీ రైతులకు ఐదు రూపాయలు ఇచ్చిన పాపానుకోవాలి ఐదు సంవత్సరాలు అధికారులు ఉన్నారు ఒక్కసారన్నా ఒక్క మామిడి రైతుకు ఐదు రూపాయలు ఇచ్చిన దాకాలుంటే చూపించమని చెప్పండి ఇవాళ వచ్చి కలబుల్లి మాటలు చెప్పడం ముసల కన్నీరు కాల్చడం ఇది దండయాత్రలాగా వస్తా ఉన్నారు ఎక్కడ మనం చూసాం ప్రతి చోట కూడా పల్నాడులో కాని ఒంగోలులో ఒక దండయాత్ర రైతుల మీద దండయాత్ర ఆయన రాజకీయ లబ్ధి కోసం ఎంత దానికైనా దిగజారిపోవడానికి అసలే మాత్రం సంశయించట్లా వీళ్ళు ప్రాణాలు కూడా తొక్కుంటా పోతున్నారు నిజంగా చెప్పాలంటే ఇలాంటైనా ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి బాధపడాల్సి వస్తాం రాష్ట్రానికి వాతావరణం దొక్కేశాడు ఇంకా కూడా ఆయన పని అయినట్లేదు ఇంకా కూడా రాష్ట్రాన్ని ఒక పీడకంలాగా పీడిస్తాం అంత కలిసి జోబి జోబిగొట్టేవడి నుంచి గచ్చ దాకా అందరూ ఆ పార్టీలో ఉన్నారు ఎంతసేపు దోచుకుందాం దాచుకుందాం తీరం దాటిద్దాం అనే ఒక యాస తప్పితే ఒక్కసారైనా బడుగు బలహీన వర్గాలకు ఏ రోజైనా ఒక మంచి పని చేసిన పాపను బోలా అది చేసాం ఇది చేసాం స్కీమ్ చేసాం అది చేసావు అంటారు కానీ ఏం స్కీమ్ చేసావు ఇవాళ ఏం బాబా ఏం మొహం పెట్టుకోవాలి బంగారు పాలం వస్తున్నావు ఏం చెప్పాలనుకుంటున్నావు మీ అనుచరుల పెద్దిరెడ్డి ఫ్యాక్టరీ ఉంది నువ్వు అంతగా ఓ ప్రేమ ఉంటే ఆయన కొనిపించు ఇరవై రూపాయలు ఇచ్చి కొనిపించు ఆయన దగ్గర డబ్బులు లేకేం కాదు నీ దగ్గర డబ్బులు లేకేం కాదు దొంగ డబ్బు ఉంది మీ దగ్గర ఒక సిండికేట్ లాగా చేసి ఇవాళ రాష్ట్రాన్ని అంతా కూడా సర్వనాశనం చేసే పరిస్థితి ఉంది మనం చూస్తున్నాం వీళ్ళంతా కూడా మొత్తం రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు ఏదే విధంగా గవర్నమెంట్ కి చెడ పేరు తెద్దామని చెప్పే ఆశలో ప్రజలంతా కూడా ఇబ్బంది పెట్టే ప్రోగ్రాం చేస్తున్నారు ఇంత ముందు కి ఉత్తరాలు రాసి పేమెంట్ లేకుండా దాఖలు ఈ వీళ్ళకి ఆ చరిత్ర వేలది వరల్డ్ బ్యాంక్ కి డబ్బు లెటర్ రాసి డబ్బులు ఆపని చెప్పి చరిత్ర వీలది ఇలా ఎక్కడ చూసినా కూడా చేసేది లేదు ఇప్పుడు కూడా ఆయన వచ్చేది ఒక విధ్వంస యాత్ర కింద వస్తున్నాడు గానీ వేరే యాత్ర కానే కాదు